హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక ఇంటిని ఇంతకు ముందు పగటిపూట కింద ఫ్లోర్ వరకే తీశాను. ఇప్పుడు కింద ఫ్లోర్ పైన రెండవ అంతస్తు రెండు కూడా తీయడం జరిగింది. ఇది తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఇది ground floor 2 bedroom, first floor 2 bedroom. మొత్తం కూడా కింద ఫ్లోరుకి పై ఫ్లోర్కి చాలా డిఫరెన్స్ ఉంది. దానిలో డిఫరెన్స్ ఏంటంటే ఒక సైజుల విషయమే. ఎందుకంటే కింద ఫ్లోర్ మొత్తం కూడా కార్ పార్కింగ్ రావడం వల్ల కొంత చిన్నదిగా అనిపిస్తుంది పై ఫ్లోర్ చూసినప్పుడు మాత్రమే. ఇండివిజువల్గా కింద ఫ్లోర్ ఒక్కటే చూసినా కూడా చాలా విశాలంగా అనిపిస్తుంది. దీనిలో ఈ వ్యత్యాసాన్ని మీకు చూపించడం కోసం నైట్ విజన్లో మొత్తం రాత్రిపూట తీస్తున్నాను. ఇప్పుడు ఈవినింగ్ దాదాపు 7:10 టైము. ఈ టైంలో తీసిన వీడియో ఇది. ఈ టైంలో ఎలా ఉంటుంది అనే దానికోసంగా ఒక వీడియోని క్రియేట్ చేశాను. ఈ మొత్తం కూడా ఇంటిని కిందకి పైకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ముఖ్యంగా కింద హాల్లో డైనింగు హాలు డిఫరెన్స్ సైజులు పెరిగాయి. ముందు పక్క బాల్కనీ బాగా విశాలంగా వచ్చింది. బెడ్రూమ్ సైజ్ మారాయి. అలా కొంత చిన్న వ్యత్యాసాలే తప్ప పెద్ద వ్యత్యాసాలు ఏమి లేవు. మొత్తం మెటీరియల్ కూడా కింద బెడ్రూమ్స్లో పై బెడ్రూమ్స్లో వుడ్ వాడడం కానీ, ఆ కాంబినేషన్ కానీ, బెడ్రూమ్స్లో వాడినవి కానీ మొత్తం కూడా అంతా ఒకే విధంగా చేయడం జరిగింది. ఇల్లు చాలా నీట్గా ఎక్కడ ఉండాల్సినవి అక్కడ ఉండే విధంగా వాస్తుకి మళ్ళీ చూడడానికి అందంగా కనిపించే విధంగా ఇంటిని రూపొందించారు. బిల్డర్ తన నైపుణ్యంతో ఎంతో అందంగా తీర్చిదిద్దారు. దీనిలో ఉన్న ప్రతి వసతి కూడా అనుకూలమైన వసతులు ఏర్పరిచారు. కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఏర్పాటు చేశారు. బయట వ్యక్తులు కానీ చిన్నపిల్లలు ఉన్న యూటిలైజ్ చేసుకునే విధంగా ఇండియన్ టాయిలెట్ని ఇచ్చారు. మిగతా బెడ్రూమ్స్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నీ కూడా వెస్ట్రన్ బాత్రూమ్స్ ఇచ్చారు. మొత్తం బాల్కనీస్, ఫ్రంట్లో ఉన్న బాల్కనీ చాలా విశాలంగా ఉంది. ఈవినింగ్ సాయంత్రం పూట, ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అయిన వెంటనే మనకి ఎండ ఇంట్లో పడే విధంగా వాస్తుకి ఎంతో అనుకూలంగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇక్కడ 90 డిగ్రీస్లో సైడ్స్ ఉండడం వల్ల వాస్తు కూడా పూర్తిగా అనుకూలంగా ఇల్లు కట్టడం జరిగింది. చాలా విశాలంగా బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్, మొత్తం హాల్ కూడా విశాలంగా పూర్తిగా చాలా అందంగా ఉంది. మరిన్ని వివరాల కోసం వీడియో మొత్తం కూడా చూడండి. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ video తీశాను. మొత్తం చూసి మీ ఒపీనియన్స్ని మెసేజ్ల ద్వారా, కాల్స్ ద్వారా నాకు తెలియపరుస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ తీసేందుకు నన్ను ఉత్సాహపరుస్తూ మీ ఫోన్ కాల్స్ నన్ను వెంబడిస్తూ ఉంటే నేను ఇంకా ఉత్సాహంతో మరిన్ని కొత్త ఇళ్ళు ఎక్కడెక్కడ దొరుకుతాయి, మంచి బిల్డర్స్ ఎక్కడున్నారు, వాస్తు ఎక్కడ కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ నేను విశ్లేషించుకొని వీడియోస్ చేస్తాను. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా టైటిల్ బాగుండాలి, లోన్స్ వచ్చే విధంగా ఉండాలి, ప్లాన్ అప్రూవల్ క్లియర్గా ఉండాలి. వీటి మీద నేను ఎప్పుడు ముందుగా చూసుకొనే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ ఒక్క విషయంలో బ్యాంక్ లోన్స్ కూడా అందరికీ అందుబాటులో క్లియర్ డాక్యుమెంట్స్ ఉంటేనే ఇస్తారు కనుక వాటి మీద నేను ఎప్పుడు డిపెండ్ అయ్యి ఉంటాను. అవన్నీ చూసుకున్న తర్వాతే నేను వీడియోస్ చేస్తాను. వ్యూవర్స్ గమనించగలరు. మీరు ప్రతి ఒక్కరూ మీ స్నేహితుల ద్వారా లైక్స్, సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కూడా మీకు అందజేస్తాను. Thank you very much viewers. Thank you.